ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారి మరియు మల్క కొమరయ్య గారి చారిత్రాత్మక విజయం పట్ల ఈరోజు అక్కన్నపేట మండల కేంద్రంలో మరి సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైన మల్క కొమరయ్య గారు, అంజిరెడ్డి గారికి మరి విద్యావంతులు, పట్టభద్రులు ఓటు వేసి గెలిపించినందుకు వారికి అక్కన్నపేట మండల పక్షాన, సిద్దిపేట బీజేవైఎం జిల్లా పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజులలో కూడా తెలంగాణ వ్యాప్తంగా విద్యావంతులు, మేధావులు భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థుల విజయానికి కృషి చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క విజయం కాంగ్రెస్ వ్యతిరేక పాలనకు నిదర్శనమని మేధావులు, పట్టభద్రులు, చదువుకున్న విద్యావంతులంతా భారతీయ జనతా పార్టీ పక్షాన అండగా ఉంటారని ఈ యొక్క విజయం సంకేతమని మేము భావిస్తా ఉన్నాం. మరొకసారి ఈ యొక్క గెలుపుకు కష్టపడ్డటువంటి 25 ప్రభారీలు, 50 ప్రభారీలు, బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో మరింత కష్టపడి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కష్టపడతాడని, సిద్ధంగా ఉన్నాడని తెలియజేస్తా ఉన్నాం.